నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయురాలు తప్పకుండా చూడవలసిన సినిమా ఏదైనా ఉందంటే ఇటీవల కాలంలో ఆడు జీవితం the goat life అని చెప్పేసి, ఇది సౌదీ అరేబియాకు వచ్చిన ఒక భారతీయుడు నజీబ్ గారి జీవిత ఆధారంగా ఈ యొక్క సినిమాను తీయడం జరిగింది. ఈ యొక్క సినిమా నెట్ఫ్లిక్స్ లో అయితే అందుబాటులో ఉంది, తెలుగు వెర్షన్ లో కూడా ఉంది. తప్పకుండా కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో జీవిస్తూ ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయురాలు తప్పకుండా ఈ యొక్క సినిమాను చూడండి. అలాగే ఈ యొక్క సినిమా మనం చూసుకుంటే గురువారం నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయిన తర్వాత ఆడు జీవితం సినిమా తెలుగు ప్రేక్షకులను కదిలిస్తూ ఉంది. ముఖ్యంగా గల్ఫ్ నేపథ్యం కలిగిన కుటుంబాలు ఈ మూవీకి ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఏజెంట్ల చేతిలో మోసపోయి గల్ఫ్ దేశాలకు వెళ్లిన భారతీయుల కష్టాలను ఈ మూవీలో అద్భుతంగా చూపించారు. ఇప్పటికే సౌదీలో చాలా మంది భారతీయులు అలాంటి దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే మీరు ఈ యొక్క సినిమాను చూస్తుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి అన్న. నేనైతే చూడడం జరిగింది. ఏజెంట్ చేతిలో మోసపోయి సౌదీకి వచ్చిన తర్వాత ఒక ఎడారి ప్రాంతానికి వెళ్ళిన అతను ఎటువంటి ఇబ్బందులు పడ్డాడు, ఆ యొక్క ఇబ్బందుల నుంచి ఎలా బయటపడ్డాడు, అలాగే హీరోగా చేసిన పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో అతనైతే నిజంగా అద్భుతంగా అయితే యాక్టింగ్ చేయడం జరిగింది. చాలా మంది సిటీలలో పనిచేస్తూ మేము కష్టాల్లో ఉన్నామని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉంటారు. ఎడారి ప్రాంతంలో కష్టాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్టయితే చూపించడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత నేనైతే చాలాసేపు ఏడ్చాను కూడా. ఎందుకురా మాకు ఈ పరిస్థితులు, మా భారతదేశంలో జీవనోపాధి లేక కువైట్ మరియు ఇతర దేశాలకు వచ్చి ఇలా చాలా మంది ఎడారిలోనే చనిపోతూ ఉన్నారు. మరికొంతమంది ఆయా పరిస్థితుల నుంచి బయటపడుతూ ఉన్నారు. కేవలం కొంతమంది రాజకీయ నాయకుల వల్ల మా యొక్క జీవితాలు గల్ఫ్ దేశాలకు వచ్చి వీళ్ళ చేతుల్లో బానిసల్లాగా మారి ఇటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నామా అని చెప్పేసి నాకైతే బాధ కలిగిందన్న. ఒకవేళ మీరు ఈ యొక్క సినిమా తప్పకుండా చూడండి. ఆ యొక్క స్టోరీ గురించి ఎక్కువైతే చెప్పను, ఎందుకంటే నేను చెప్పినానంటే గానీ మీరు సినిమా చూడలేరు కాబట్టి. సినిమా చూస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సినిమా చూడని వారు నెట్ఫ్లిక్స్ లో అవైలబిలిటీలో ఉంది. ఒకవేళ ఎవరైనా నెట్ఫ్లిక్స్ లేని వారు ఐబొమ్మలో ఉందని చెప్పేసి మన వాళ్ళు చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.